Niranjan Yadav గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నిరంజన్ యాదవ్ గారు, ఎలా చూడాలి? ముఖ్యంగా తెలంగాణలో టీడీపీ మళ్ళీ పుంజుకోబోతుంది, ఏపీలో ఫుల్ జోష్ మీద ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో టీడీపీకి మంచి స్పేస్ ఉంది, ఈ టైంలో ఎదగడానికి అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి, ఎలా చూడాలి?
ముందుగా స్వతంత్ర ఛానల్కు నమస్కారాలు, అదేవిధంగా లైవ్లో ఉండే ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈరోజు మనం చూస్తున్నాము తెలంగాణలో టీడీపీ ప్రభావం అనేది కొద్దిగా ఉంటుంది. ఎందుకంటే 1983 నుంచి ఈ రోజు వరకు కూడా టీడీపీ ప్రభావం ప్రతి పల్లె పల్లెకు ఉన్నది. కానీ కాంగ్రెస్కు ఎలాంటి డోకా లేదు. అదేవిధంగా ఈరోజు ఇందాక అన్నాడు జయరామ్ అన్నట్టు ఆరోగ్యపరంగా కానీ విద్యాపరంగా కానీ మేము కాంగ్రెస్ ప్రభుత్వం చాలా యూనివర్సిటీల వైజ్గా కానీ నైపుణ్య యూనివర్సిటీ అని స్టార్ట్ చేశాము. అదేవిధంగా రుణమాఫీ అని రైతులకు చేశాము. పల్లె పల్లెకు కాంగ్రెస్ ఇన్ని రోజులు టీఆర్ఎస్ ప్రభావం కొద్దిగా ఉన్నది కాబట్టి తెలంగాణ అనే నినాదంతో టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి 10 ఏళ్ళు ఏలిండ్రు, దాని వ్యతిరేకత ప్రభావం వల్లనే కాంగ్రెస్ వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ అనేది పల్లె పల్లెకుతో పాటు టీడీపీ ప్రభావం ఉంటుంది కాదంటలేము, కానీ పల్లె పల్లెకు టీడీపీ లేదు. ఆ గత 2004 ఉన్న ఇంపాక్ట్ ఈరోజు ఉండదు. అదేవిధంగా ఒకవేళ వచ్చినా కానీ సరైన నాయకత్వం పర్సన్ వస్తే,
కానీ నిజంగా టీడీపీ అనేది తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అదే విధంగా కొనసాగుంటే కనుక కాంగ్రెస్ ఖచ్చితంగా అధికారంలోనికి వచ్చి ఉండేది కాదు. టీడీపీకి ఇప్పటికే కేడర్ కానీ ఓటింగ్ కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మంచి పొజిషన్లోనే ఉంది అని చెప్పి ఇంతకుముందు జయరామ్ గారు కూడా అన్నారు.
మీరు 2018లో మనం ఎమ్మెల్యే ఎలక్షన్స్ చూసినాం, టీడీపీ ప్రభావం ఏం లేదు, టీడీపీ ఇంపాక్ట్ అనేది లేదు. 2023కి వచ్చేసరికి కొద్దిగా ఇంపాక్ట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఏదైనా ఎలక్షన్స్ మూమెంట్ ఉంటే దాని ఇంపాక్ట్ అనేది కంపల్సరీ ఆ సరౌండింగ్ స్టేట్, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చింది గత 2023, ఆ ఇంపాక్ట్ అనేది తెలంగాణలో ఉన్నది. తెలంగాణ నుంచి ఇప్పుడు టీడీపీ ఆంధ్రాలో ఉన్నది, ఆంధ్రాలో వచ్చింది కాబట్టి దాని ఇంపాక్ట్ ఉంటుంది. కానీ అలానే మొత్తం ఉంటుంది అనేది కూడా గ్యారెంటీ లేదు. కాంగ్రెస్కి ఎలాంటి డోకా లేదు. అదేవిధంగా 2023 వరకు వైసీపీ అక్కడ ఉన్నప్పుడు దాని ఇంపాక్ట్ అనేది ఇక్కడ మనం అది కూడా ఆలోచించాలి. వైసీపీ అనేది తెలంగాణలో ఎలాంటి కొద్దిగా కూడా ఇంపాక్ట్ లేదు. ఇప్పుడు ఇంతకుముందు పరిపాలించిన ఈ హైదరాబాద్ని, ఈ తెలంగాణను పరిపాలించిన విధానం ఉండొచ్చు కాబట్టి
నిజానికి సీఎం రేవంత్ రెడ్డి కూడా టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే, కొంత ఆయన కూడా టీడీపీ వ్యక్తిగానే ఇప్పుడు కూడా చూసే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ టీడీపీ కనుక ఇప్పుడు వేరే కుంపటి పెట్టి ఇప్పుడు మళ్ళీ పూర్వ వైభవం దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో, ఎన్డీఏ కుటుంబంలో ఉన్న నేపథ్యంలో బీజేపీకి దగ్గరగా ఉంది కనుక రాబోయే రోజుల్లో బీజేపీతో కలిసి వెళ్తే కాంగ్రెస్కి నష్టం చేకూరే అవకాశం లేదంటారా?
100% లేదు. దీనికి ఏమైనా ఇంపాక్ట్ అంటే ఏమైనా ప్రాబ్లం అంటే బీజేపీకి మైనస్ అవుతుంది తప్ప బీజేపీకి టీడీపీ అనేది ప్లస్ అవుతుంది అనేది నేను అనుకోవట్లేదు ఇప్పుడున్న ప్రస్తుతకు తెలంగాణలో.
మీరే అన్నారు కదా ముందు, ఇంపాక్ట్ ఉంటుంది ఖచ్చితంగా, మంచి ఇదే ఉంటుందని చెప్పారు. విశ్లేషకులు కూడా చెప్పడం జరిగింది. కొంతవరకు గతంలో కంటే ఇప్పుడు టీడీపీ ఒక రకమైన పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి.
పాజిటివ్ వేవ్స్ ఉన్నాయి కాదంటలేము. ఇప్పుడు అక్కడ ఉంది కాబట్టి, ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ పాజిటివ్ వేవ్స్ ఎక్కడైనా సర్వసాధారణం. మనం చూసు ఇప్పుడు కర్ణాటకలో ఉన్నది కాబట్టి ఇక్కడ తెలంగాణలో పాజిటివ్ వేవ్స్ ఏది కాంగ్రెస్ ఉన్నది, కాంగ్రెస్ ఉంది కానీ ఇప్పుడు పక్కన ఉంది అని వైసీపీ, మనం అది కూడా ఆలోచించాలి. 2023 వరకు వైసీపీ ఉన్నది కానీ దాని ఇంపాక్ట్ అనేది ఇక్కడ లేదు కదా, అది కూడా మనం గమనించాలిగా.
వైసీపీ స్టార్ట్ అయింది ప్రత్యేక ముందు స్టార్ట్ అయినా కానీ ఆ తర్వాత ఇక్కడ పోటీ చేసే ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉన్న పరిస్థితి లేదు, అంత క్యాడర్ లేదు.
ఇప్పుడు పోటీ చేయించారు కదా పొంగులేటి గారు 2018లో కానీ అంతకుముందు కానీ 2014లో పోటీ చేశారు, వైసీపీ నుంచి చేశారు. ఏమైనా ఆ ఒక్క ఖమ్మం ఏరియాలోనే ఉంది కానీ ఈ రోజు వరకు కూడా హైదరాబాద్ సరౌండింగ్లో ఏం లేదు. అదేవిధంగా ఉండొచ్చు కానీ సరైన నాయకత్వంతో కూడుకున్న పార్టీ ఉంది ఏది అక్కడ, కానీ ఇక్కడ లేదు కదా. సరైన నాయకత్వం కోసం వెతుకుతున్నారు.
రైట్.
ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్స్లో టీడీపీ ప్రభావం అసలు ఉండదని నా ఆలోచన.